గోదావరి జిల్లాలో ఫలితాలు ఎంత కీలకమైనవో మొన్నటి ఎన్నికలు చాటి చెప్పాయి. అందులోనూ పశ్చిమ గోదావరి జిల్లాలోని వైసీపీ బోనీ కూడా కొట్టలేకపోయింది. దాంతో ఏపీలో అధికార పీఠం కోసం చేసిన ప్రయత్నాలు ఫలించక బోల్తా పడింది. అయితే వచ్చే ఎన్నికల్లో ఇప్పటి నుంచి అన్ని చోట్ల ఆసక్తికరమైన చర్చ మొదలైంది. అందులో పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రంగా ఏలూరు అసెంబ్లీ సీటు మీద అందరి దృష్టి కనిపిస్తుంది. జిల్లా కేంద్ర నగరంలో ఎవరు పట్టు సాధిస్తే వారే రాష్ట్రంలో అధికార పీఠం దక్కించుకుంటారనే పేరుంది. దీంతో అందరి కళ్ళు ఏలూరు మీద పడింది. గడిచిన ఎన్నికల్లో ఇక్కడ నుంచి తాజాగా అంబికా కృష్ణ వంటి ఆర్థిక బలవంతుడైన స్థానంలో బాబేటి బుజ్జిని బరిలో దింపిన టీడీపీ పట్టు నిలుపుకుంది. సామాజిక కోణంలో వైశ్యాకి బదులు కాపులకు టీడీపీ అవకాశం ఇచ్చి జెండా ఎగరవేసింది. అదే సమయంలో వైసీపీ కూడా కాపు అభ్యర్థినే రంగంలోకి దింపి అప్పటికే వరుసగా రెండుసార్లు విజయం సాధించిన ఆళ్ల నాని హైట్రిక్ సాధించలేక చతికిలపడ్డాడు. ఇక ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని పార్టీ అధ్యక్షుడు కూడా ఆళ్ల నాని ఇటీవలే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ కాగలిగారు. దాంతో ఆయన స్థానంలో వైసీపీకి అభ్యర్థి కావాల్సి వస్తుంది. టీడీపీకి చెందిన సిట్టింగ్ ఎమ్మెల్యే బాడేటి బుజ్జి తన పట్టు పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కమ్మ సామాజిక వర్గం నేతలకు ఆగ్రహం కలిగించకుండా జాగ్రత్తలు పడుతున్నారు. తన పని తాను చేసుకుపోతూ వచ్చే ఎన్నికల్లో విజయానికి వ్యూహం రచన చేస్తున్నారని, అదే సమయంలో వైసీపీ మాత్రం అభ్యర్థి వేటాలో ప్రారంభించినట్టు తెలుస్తుంది. ఆళ్ల నాని వారసుడిగా అటు వైశ్య వర్గం నుంచి గాని ఇటు కాపులో గాని కొత్త అభ్యర్థి కోసం వెతుకులాట మొదలవుతుందని ఇప్పటికే పార్టీ రాష్ట్ర కార్యదర్శి పిల్లంగొల్ల శ్రీలక్ష్మి పేరు వినిపిస్తున్నప్పటికీ మరీ బలవంతుల కోసం ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. మరి వైసీపీ వెతుకులాట ఏ మేరకు ఫలిస్తుందో చూడాలి. బుజ్జిని ఓడించే స్థాయి నేత ఎవరు దొరుకుతున్నారనేది ఆసక్తికరంగా మారింది.